Welcome to SS consultancy. So ఈ రోజు అయితే మనం ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నాం. ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్కి అయితే ఉందన్నమాట. పెద్దమ్మ తల్లి గుడి జగన్నాథపురం దగ్గర అయితే ఉంది. చూసుకున్నట్లయితే ఇది 42 గజాలు వెడల్పు వస్తుంది. లోతు వచ్చేసి 120 ఉంది. దాంట్లో 60 వరకు అయితే అమ్ముతామని అంటున్నారు. సో మనకి వచ్చేసి 280 గజాలు వస్తుంది అనమాట. 280 గజాలు అంటే ఇక్కడ కుంటలు లెక్కనైతే మన డాక్యుమెంట్ ఉంటుంది. 2 కుంటల మీద ఒక 40 గజాలు ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. 280 గజాల ల్యాండ్. దీనికైతే మన 81 నుంచి అయితే డాక్యుమెంట్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇది వచ్చేసి మన బీసీ వాళ్ళదే అనమాట ల్యాండ్ అయితే. సో ఇది పక్కా క్లియర్ టైటిల్తో అయితే ఉందన్నమాట. గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుంది. సో ఈ ల్యాండ్ వచ్చేసి మనకి ఇక్కడ వీళ్ళైతే 30 లక్షలు చెప్తున్నారు. సో మెయిన్ రోడ్డు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇది భద్రాచలం రోడ్డు అనమాట. ఈ మెయిన్ రోడ్డుకి అయితే ఈ ప్లాట్ ఉంది. సో మీకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే కమర్షియల్ ప్రాపర్టీ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. కొంచెం అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అయ్యే మన SS కన్సల్టెన్సీ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.